తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం సంపత్ నగరంలో పాల సేకరణ, భూపాలపట్నంలో BMCU ప్రారంభోత్సవ కార్యక్రమంలో MLA Jakkampudi Raja, collector Madhavilatha, joint collector Tej Bharat పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాడి రైతులకు సరైన ధర ఇచ్చే క్రమంలో పాలలోని చిక్కదనం, వెన్న శాతంకి అనుగుణంగా సరైన ధర ఇచ్చే దిశలో జగనన్న పాల సేకరణ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, పాడి పరిశ్రమ రైతులకు పెద్ద ఎత్తున లబ్ధి చేకూర్చాలనే లక్ష్యంతో జగనన్న పాల వెల్లువ పథకంలో భాగంగా పాల సేకరణ కేంద్రాలను వివిధ గ్రామాలలో ఏర్పాటు చేస్తామన్నారు.
అమూల్ సంస్థ ద్వారా వేల లీటర్కి కనీసం అంటే 5 నుంచి 10 రూపాయలు తక్కువ కాకుండా అదనంగా రైతుకి లాభం చేకూర్చేటటువంటి గొప్ప ఆలోచన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి వేళ జగనన్న పాల వెల్లువ అనేటువంటి యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి మన నియోజకవర్గంలో మేడం కలెక్టర్ గారి పక్కన ప్రతి గ్రామంలోని కూడా మహిళా సంఘాల్ని సంఘటితం చేస్తూ ఒక 11 మందిని కలిపి ఒక సొసైటీ కింద ఫామ్ చేసి ఈ యొక్క డైరెక్షన్తో మన జాయింట్ కలెక్టర్ గారు కానీ, అలాగే ఆర్డీఓ గారు కానీ, అలాగే ఫ్యాట్ ఎక్కువ వచ్చేటట్టుగా చూసుకోవడం మాత్రమే మన వంతు. ఆటోమేటిక్గా మనకు మామూలుగా వచ్చే రేటు కంటే కూడా ఎక్కువ వస్తుంది. ఆ బాధ్యత మాత్రం, ఆ శ్రద్ధ మాత్రం తీసుకోండి అని చెప్పి అందరినీ కోరుతూ.
అంటే ఈ రకంగా ఇక్కడ ఉన్న మహిళలు బాగుపడతారు, ప్లస్ ఆ సెక్రటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా అందులో నుంచి జీతం ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అంటే మీరు ఎప్పుడు జగనన్న పాల వెల్లువ ద్వారా వాళ్ళు లబ్ధి చెందుతారు, ఎప్పుడు మాకు ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేస్తారు అని ప్రతిరోజు అడిగేవాళ్ళు. సో ఈ రోజు ఆయన చెప్పిన దానికి ఈ రోజు మనం ఓపెన్ చేసుకున్నాం కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. అండ్ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జయప్రదం చేయడానికి అధికారులకి సహకారం అందించినందుకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.